Everyone, maymaulinews ఛానల్కి స్వాగతం. నా పేరు లావణ్య. adilabad నియోజకవర్గ ప్రజలకు అభినందనతోనే సేవ చేసే భాగ్యం కలిగిందని adilabad ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు అన్నారు. వసతి గృహంలో విద్యార్థులు పడే ఇబ్బందులను చూసి శాసనసభలో ప్రతిపక్ష నాయకునిగా మాట్లాడే అవకాశం రావడంతో హాస్టల్ విద్యార్థుల కష్టాలను, మెస్ ఛార్జీల గురించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని అన్నారు. దీనికి సానుకూలంగా స్పందించిన ముఖ్యమంత్రి బీసీ శాఖ మంత్రి కమిటీలు చర్చించి మెస్ ఛార్జీల పెంపునకు ఆమోదం తెలపడంతో రాష్ట్రంలోని వసతి గృహంలో ఉండే ఎనిమిది లక్షల మంది విద్యార్థులకు మేలు జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో హాస్టల్ సిబ్బంది, బీజేపీ నాయకులు అశోక్ రెడ్డి, ముకుంద్, దయాకర్ తదితరులు పాల్గొన్నారు. Maymaulinews channel, Adilabad.
మొన్నటి నుండి అనుకుంటున్నారు సార్కి మనం సన్మానం చేద్దాం. సారు మనకి మెస్ ఛార్జీలు పెంచడంలో కీలక పాత్ర వహించారు. తర్వాత మొత్తం బనానా డైలీ, మళ్ళీ స్నాక్స్ స్నాక్స్ డైలీ డైలీ ఒక స్నాక్, బొబ్బర్లు, పల్లి పట్టి, శనగలు.
కర్డ్ ఒకటి యాడ్ అయింది. బనానా డైలీ ఈ మళ్ళీ ఈ స్నాక్స్ యాడ్ అయింది.
అంటే పౌష్టికాహారకు సంబంధించిన మెను పెరిగింది. రెండవది చికెన్ ఒకటి ఐటమ్ పెరిగింది.
గుడ్లు డైలీ.
జియో జియో కూడా
Thank you, ధన్యవాదాలు అన్నగారు.
ఫస్ట్
పిల్లలందరికీ ఇంకో ఇదైతే కానీ
హలో, లేదు బయట ఉన్నామా, సాయంత్రం రా.
వార్డెన్ కూడా హెల్ప్.
ఏ నాకు నాకు సార్కది మేము
బాగా పెట్టు.
వార్డెన్
పిల్లలు పిల్లలు
ఉన్నాడు బాగానే ఉన్నాడు పో.
వీళ్ళని కూడా
పోమ్మా పోనీ.
అన్న నువ్వు జరుగు, దయాకర్.
అన్నా మీరు కూడా వస్తారు. రండి, సైడ్ నిలబడాలి. మీరు కూడా నిలబడండి, ఫోటో నిలబడండి.
ఫోటో తీసుకున్నా లేక పోరు, మిగతా వాళ్ళు వస్తారు.
హాస్టల్ సిబ్బంది అంటున్నా.
మరి మనకు పాత మెనూకు కొత్త మెనూకు చాలా డిఫరెంట్ ఉన్నాయి. మన కొత్త మెనూలో అన్ని రోజు ఎగ్స్, మరి మనకు ఆరోగ్యంగా ఉండడానికి అన్ని రకాలుగా స సప్లై చే మెనూలో ఇవ్వడం జరిగింది.
सर हॉस्टल के लिए बहुत बात की है असेंबली में और मेन्यू में बहुत डिफरेंस है। फाइव डेज एग्स है, टू डेज चिकन है, बहुत कुछ प्रोटीन्स विटामिन्स मिलता है मेन्यू की वजह से। और सर की बात मेरे को एक बहुत अच्छी लगती है। सर तीन बार इलेक्शन में हारे और फोर्थ टाइम जीते, तो सर कभी भी फाइट फाइट किए सर, कभी हार नहीं माने। मैं भी सर की तरह बनना चाहता।
Adilabad ప్రజలు ఇచ్చినటువంటి నాకు ఈ అవకాశం వల్ల నేను శాసనసభ్యునిగా ఎన్నికైనటువంటి తొలి సమావేశంలోనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు, adilabad జిల్లాలో, adilabad నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల్ని ప్రస్తావించేటటువంటి అవకాశం అసెంబ్లీలో రావడం వల్ల ప్రధానంగా పేద విద్యార్థులు హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్నటువంటి వారి పరిస్థితిని కళ్ళారా నేను చూసిన తర్వాత చాలీ చాలని నిశ్చార్జీలతో విద్యార్థులు ఆరోగ్యంగా ఉండలేరు. ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచించి ప్రస్తుతం ఉన్నటువంటి మెస్ ఛార్జీలను కనీసం ఒక యాభై శాతం పెంచాల్సిందిగా ప్రభుత్వానికి నేను అసెంబ్లీలో విజ్ఞప్తి చేయగా ప్రభుత్వం కూడా చాలా సానుకూల స్పందనతో, సహజంగా ప్రతిపక్ష శాసనసభ్యులు లేవనెత్తేటటువంటి ప్రశ్నలకు ప్రభుత్వాలు కొంత పెడచెవిన పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ నేను ప్రతిపక్ష శాసనసభ్యుని అయినప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించి, బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా సానుకూలంగా స్పందించి వారు కేబినెట్లో చర్చించి ఈ రాష్ట్రంలో దాదాపు ఏడున్నర నుంచి ఎనిమిది లక్షల విద్యార్థులకు ఈ యొక్క పెంచినటువంటి మెస్ ఛార్జీల వల్ల దాదాపు నలభై శాతం పెరిగినటువంటి మెస్ ఛార్జీల వల్ల మరి ఆరోగ్యంగా వాళ్ళు ఉండడానికి, అదేవిధంగా మిగతా ఛార్జీలన్నీ కూడా పెరిగినందుకు నేను ప్రభుత్వానికి ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. adilabad ప్రజలిచ్చినటువంటి ఈ యొక్క గొప్ప అవకాశం వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలు పరిష్కారంకు మరొక మార్గమైంది. గతంలో దాదాపు అనేక సంవత్సరాలుగా ఈ సమస్య గురించి పెండింగ్లో ఉన్నప్పటికీ మరి ఏ రాజకీయ పార్టీ కూడా ఈ సమస్య మీద దృష్టి సారించలేదు. మరి పేద విద్యార్థులు ఆరోగ్యంగా ఉండాలంటే ఆ రోజు ప్రభుత్వం ఇస్తున్నటువంటి మెస్ ఛార్జీలు సరిపోవని, ఈ యొక్క మెస్ ఛార్జీలు ఖచ్చితంగా పెంచాలని నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన. అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత కూడా ఆ యొక్క చర్చలో సభ్యులంతా కూడా పాల్గొన్నారు. ఈరోజు ప్రతి ఏ హాస్టల్కి వెళ్ళినా కూడా విద్యార్థులు కానీ మిగతా వాళ్ళంతా కూడా మాట్లాడుతుంటే ఒక రకమైనటువంటి సంతోషం అనిపిస్తూ ఉంది. నేను మాట్లాడినటువంటి మాటల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినటువంటి ఆ విషయం పరిష్కారం ఏంటంటే అంతకన్నా ఎక్కువ సంతోషం ఒక నాయకుడికి. ఈ సందర్భంగా అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు పేద విద్యార్థులు అధికారులే మా తల్లిదండ్రులుగా భావించి, తల్లిదండ్రులు కూడా గొప్ప ఆలోచనతోని నమ్మకంతో ప్రాణంగా ప్రేమించేటటువంటి ఆ యొక్క పిల్లల్ని మీ చేతిలో పెట్టి వాళ్ళ యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దుతారని ఒక గొప్ప నమ్మకంతో ఆలోచనతో ఆ పిల్లల్ని మీకు అప్పగించడం జరిగింది. ఆ పిల్లల పట్ల మరి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఇప్పటికే తీసుకుంటున్నారు. ఇంకా మీ పిల్లలకు ఏ రకమైతే ఆ ఆలోచనతో ప్రేమాభిమానాలతో ఉంటూ వారికి కావాల్సినటువంటి అన్ని విషయాల్లో శ్రద్ధ చూపిస్తారు, ఈ పిల్లల మీద కూడా అదే రకమైనటువంటి భావనతో ఉంటారని ఆశిస్తూ, మరి అదేవిధంగా ఇంకా రేపు రాబో రోజుల్లో నేను ప్రజా సమస్యల పట్ల తప్పకుండా శాసనసభలో చర్చ చేసే ప్రయత్నం చేస్తాను. ఏది ఏనమా చివరిగా ఒక నాయకునికి సంతృప్తినిచ్చేది నేను ప్రవేశపెట్టినటువంటి లేదా ప్రతిపాదించినటువంటి లేదా ప్రభుత్వాన్ని అడిగినటువంటి ఒక ప్రశ్నకు సమాధానమే రాకుండా ఆ ఆ ప్రశ్నకు పరిష్కారం దొరికింది, ఆ యొక్క సమస్యకు పరిష్కారం దొరికింది అని అంటే అంతకన్నా ఎక్కువ సంతోషం ఇంకోటి ఏం లేదు. ప్రభుత్వాన్ని కూడా ప్రభుత్వాన్ని కూడా ఈ స్పంద ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ రోజు ఉన్నటువంటి రాజకీయాలలో సహజంగా ప్రతిపక్ష నాయకులు కానీ ప్రతిపక్ష శాసనసభ్యులు ఏదైనా ప్రతిపాదన చేస్తే దాన్ని కేవలం ఒక విమర్శగా మాత్రమే తీసుకుంటారు, సానుకూలంగా స్పందించేటటువంటి పరిస్థితులు చాలా అరుదు. కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష శాసనసభ్యుడు లేవనెత్తినటువంటి అంశాన్ని మరి రాష్ట్ర కేబినెట్ లో చర్చించి ఈ విషయాన్ని రాష్ట్రమంతా కూడా ఇమీడియట్ గా దాదాపు నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచి ఈ యొక్క పిల్లలకు ఈ యొక్క మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నా adilabad ప్రజలు ఇచ్చినటువంటి యొక్క